నర్సు శిశువును పట్టుకుని మరొక నర్సు ఆక్సిజన్ సిలిండర్ పట్టుకుని వెళ్తుంటే తాను ఆక్సిజన్ సిలిండర్ అందుకుని మోసానన్నారు శిశువు తండ్రి. నలభై కేజీల బరువు ఉండే సిలిండర్ను నర్సు ఎలా మోయగలదని ప్రశ్నించారు ఆయన. అత్యవసర సమయంలో తాను లేకపోతే శిశువు పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్న శిశువు తండ్రితో మా ప్రతినిధి Ravichandra face to face.
Visakha King George ఆసుపత్రిలో వైద్య సేవల్లో ఉన్న డొల్లతనం మరోసారి బయటపడింది. ప్రీమెచ్యూర్డ్ బేబీని ఎన్ఐసీ యూనిట్కు తీసుకెళ్ళడానికి తండ్రి నలభై కేజీల బరువున్న ఆక్సిజన్ సిలిండర్ను మోసుకుని వెళ్తున్న దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా తీవ్రమైన వైరల్ అవుతున్నాయి. మరోవైపు కింగ్ జార్జ్ ఆసుపత్రి పేదల ఆసుపత్రి, ఇక్కడ కనీస సేవలు అందించడంలో జరుగుతున్న వైఫల్యం కూడా ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఈ ఆక్సిజన్ సిలిండర్ను మోసుకుని వెళ్లిన తండ్రి విష్ణుమూర్తి మనతో ఉన్నారు. ఆయన అడిగి కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు పాపని ఎప్పుడు తీసుకొచ్చారు? మీరు ఆక్సిజన్ సిలిండర్ మీరెందుకు మోసుకుని ఎన్ఐసి యూనిట్కి రావాల్సి వచ్చింది?
అయితే మంగళవారం నైట్ రెండున్నర గంటల ప్రాంతంలో మా మిస్సెస్కి ఉమ్మనీరు కొద్దిగా డ్రాప్ అవ్వడం వల్ల మేము ఇమీడియట్లీగా నర్సీపట్నం ఉండే ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగిందండి. అయితే అక్కడ ఉండే నర్సులు చెక్ చేసి ప్రీ మెచ్యూర్డ్గా అవుతుంది సార్, డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, మీ మిస్సెస్కి ఏ నెగిటివ్ బ్లడ్ సార్, ఖచ్చితంగా కేజీహెచ్కి తీసుకెళ్లాలని చెప్పారు. అయితే అంబులెన్స్ ద్వారా కేజీహెచ్కి వచ్చామండి. వచ్చిన తర్వాత ఎనిమిది ఇరవై ఐదు కల్లా డెలివరీ అయిపోయింది సార్. నన్ను ఏమోని సోపు ఆయిల్ ఇవి తెమ్మని చెప్పారు, బయటకు వెళ్ళారండి. రిటర్న్ వచ్చేటప్పటికి ఒక నర్సు ఇంకో నర్సు ఇద్దరు ఇద్దరు సిస్టర్లు ఒక ఒకరేమో బేబీని పట్టుకుని ఉన్నారు, మరొకరు ఏమో ఆక్సిజన్ సిలిండర్ మోసుకుంటూ వస్తున్నారు. వచ్చేటప్పుడు నేను చూశాను సార్. చూసి ఒక దగ్గర ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఇబ్బంది పెడుతుంటే సార్ మీ బేబీ అన్నారు. సర్లే అమ్మ నేను మోస్తాను ఆక్సిజన్ సిలిండర్, నాకు ఇచ్చేయండి అని చెప్పేసి ఆక్సిజన్ సిలిండర్ పట్టుకుని ముందు సిస్టర్ బేబీని పట్టుకుని ముందుకెళ్తున్నారు. నేను వెనకాల నుంచి మోస్తాను సార్.
సార్, వైద్య సేవలకు సంబంధించి కేజీహెచ్లో చాలా ఆరోపణలు ఉంటాయి. ఇక్కడ సరైన వైద్య సేవలు అందించడానికి సిబ్బంది ఉన్నప్పటికీ సిబ్బంది కొంత ఇబ్బంది పెడుతుంటారనేది ఉంది. అలాంటి ఇబ్బందులు ఏమైనా కనిపిస్తున్నాయి?
నేను వచ్చిన తర్వాత వెంటనే ఇమీడియట్లీగా అక్కడ ఉండే డాక్టర్లు రియాక్ట్ అయ్యి డెలివరీ చేశారు. ఇమీడియట్లీ పక్కవాడికి షిఫ్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చేశారు. నాకైతే పర్టికులర్గా ఇబ్బంది అంటే ఏం కనిపించలేదండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉండే ఎక్కువ మంది డాక్టర్స్ స్టాఫ్లు అందరూ ఉన్నారండి. కాకపోతే కొద్ది రెస్పాన్సిబిలిటీ, ఇది నా బిడ్డ, ఈ బిల్ల నా బిడ్డ అని చిన్న రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే ఆ టైంలో నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, ఆక్సిజన్ సిలిండర్ మోసాను. ఒకవేళ ఇన్కేస్ ఆ టైంలో ఒకవేళ పేరెంట్ అందుబాటులో లేకపోయి ఉంటే అక్కడుండే నర్సు ఆడపిల్ల ఏకంగా నలభై కేజీలు వెయిట్ ఉంటే ఆక్సిజన్ సిలిండర్ ఎట్లా మోస్తుంది? మరి అలాంటప్పుడు పుట్టిన బేబీకి కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులు అనేది వస్తూ ఉంటాయి సహజంగా. కాకపోతే ఏంటంటే బయలక ఆ విషయంలో మాత్రం హాస్పిటల్ యాజమాన్యం కొద్దిగా శ్రద్ధ తీసుకుంటే కనుక బెటర్ రిజల్ట్ ఉంటుందని నా ఒపీనియన్.
ఈరోజు విష్ణుమూర్తి ఒక తండ్రిగా తన రెస్పాన్సిబిలిటీ తీసుకునే సిలిండర్ మోసినప్పటికీ కూడా కేజీహెచ్లో ఉన్న వైఫల్యాలకు ఇదో తార్కాణంగా నిలబడుతోంది. ఇక అనేక ఘటనలు కేజీహెచ్లో జరుగుతుంటాయి. తరచూ అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఇతర ప్రమాదాలు కానీ లేకపోతే ఇతర ఘటనలకు బాధ్యత వహించాల్సిన అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు దాన్ని సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే కేజీహెచ్లో ఈరోజు జరిగిన పాప ఏదైతే ప్రీమెచ్యూర్డ్ బేబీ ఉందో ప్రీమెచ్యూర్డ్ బేబీని సేఫ్ గార్డ్ చేసుకోవడానికి ఒక తండ్రి పడిన కష్టం ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఇక్కడ ఉన్న లోపాలను ప్రశ్నిస్తోంది. దీనిపైన ఇప్పుడు అధికార యంత్రాంగం కూడా పరుగులు పెడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. Cameraman Suresh, Ravichandra, N T V, Visakhapatnam.